హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో పథకాలపై మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. Hi friends, welcome to my channel. ప్రభుత్వం విడుదల చేసిన అనేక పథకాల డబ్బులు అయితే కనుక ఇంకా చాలామందికి అయితే రావడం జరగలేదు. ముఖ్యంగా చూస్తే చేయూత 18,750 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం 15,000 రూపాయలు, అలాగే విద్యా దీవెనకు సంబంధించిన కూడా డబ్బులు అయితే ఎవరికి జమ అవ్వలేదు. దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ అయితే కనుక మరొకసారి క్లారిటీ ఇచ్చింది. డబ్బులు అయితే ఖచ్చితంగా విడుదల చేస్తాము, ఎప్పటి నుంచి చేస్తాము ఏంటనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈసీ ప్రకటించింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. రీసెంట్గా జరిగిన సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ప్రస్తుతం విడుదల చేసిన పథకాలు కూడా ఆపివేయడం జరిగింది, ప్రజలకైతే అందించడం లేదు అని అయితే చెప్పారు. దానిపై ఈసీ క్లారిటీ ఇచ్చింది, మేము ఆపడం అయితే లేదు, ఖచ్చితంగా మీకు అమౌంట్ అయితే కనుక రిలీజ్ చేస్తామని చెప్పేసి ఎప్పటి నుంచి ఏంటని డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా ముఖ్యమైనవన్నీ కూడా మీకు వెంటనే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే పథకాలు ఆపాలని ఎన్నికల సంఘం అయితే చెప్పలేదు. ఎన్నికల సంఘం అయితే క్లారిటీ ఇచ్చింది, పథకాలు ఆపాలని అయితే ఎన్నికల సంఘం చెప్పలేదు. కేవలం ప్రభుత్వ పథకాలు ఆపాలని ఎన్నికల సంఘం చెప్పలేదని, కేవలం 5 నుంచి 10 రోజుల తర్వాత అమలు చేయాలని సూచించిందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై కేంద్ర ఎన్నికల సంఘానికి రాష్ట్రం నుంచి ఎప్పటికప్పుడు వివరాలు పంపుతున్నామని, కొన్నింటి విషయంలో తర్వాత అమలు చేయాలని సూచిస్తోందని తెలిపారు. ఇందులో ఇబ్బంది ఏముందని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వ పథకాల అమలును ఎన్నికల సంఘం అడ్డుకుంటుందని సీఎం జగన్ ఆరోపించారని విలేకరులు అడగా ఆయన పై విధంగా స్పందించారు. మంగళవారం సచివాలయంలోని తన కార్యాలయంలో సీఈఓ మాట్లాడారు. సో మనకైతే కనుక పథకాల డబ్బులు విడుదల చేసి ఇంచుమించుగా 2 నెలలు సమయం దాటిపోతోంది. ఇప్పటి వరకు కూడా అమౌంట్లు అయితే పడలేదు. అయితే ఎన్నికల కోడ్ రావటం వల్ల మాత్రమే ఇంక ఇప్పుడైతే ఇక ఎన్నికల దగ్గరికి వచ్చేయడం వల్ల అయితే పథకాలు ఇప్పుడు ఎటువంటివి కూడా ఇప్పుడు ప్రజలకైతే డబ్బు రూపంలో అందించడానికి వీల్లేదు. ఎన్నికలు కూడా అమల్లో ఉండదు కాబట్టి ఒక 5 నుంచి 10 రోజులు ఆపాలని మాత్రమే ఎన్నికల సంఘం సూచించిందని, అంతే తప్ప పథకాలు అందకుండా చేయాలని అయితే ఎన్నికల సంఘం చెప్పలేదంటూ ముఖేష్ కుమార్ మీనా అయితే స్పష్టం చేశారు. గతంలో తెలంగాణ ఎన్నికలు జరిగినప్పుడు కూడా రైతు బంధుకు సంబంధించి ఎన్నికలు దగ్గరకు వచ్చిన తర్వాత రైతు బంధు విడుదల చేసిన సమయంలో ఆ అమౌంట్ కూడా ఆపినట్లుగా అయితే తెలుస్తుంది. సో ఇంచుమించుగా పథకాలు విడుదల చేసే 2 నెలలు అయినా చాలామందికి అయితే అందలేదు. ఇప్పుడు మరొక 5 నుంచి 10 రోజుల తర్వాత అంటే ఎన్నికలు అయిపోయిన తరువాత అయితే కనుక అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్స్ అయితే అకౌంట్లో పడే అవకాశం ఉంది. ఒకసారి అయితే వెయిట్ చేయమని అయితే చెప్తూ ఉన్నారు. సో వీటికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా ప్రభుత్వం నుంచి కానీ లేదంటే ఎన్నికల సంఘం నుంచి కానీ అమౌంట్ రిలీజ్ చేస్తున్నట్లు ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.